రాసి అయితే వచ్చినాం అనమాట. ఎగ్జామ్ అయితే మస్తు రాసినాం నేను మా చెల్లి. ఇంకా
మేమైతే పండు అక్కను.
చూడండి తవ్వుతుంది. ఏమంటారు తెలుగులో సరిగా రాదు.
ఇంకా పండగ రోజు అయితే సరిగ్గా ఇంకా తినలేదు నేను, పిల్లలు అడుగుతున్నారు.
తినట్లేదు, వేడిగా ఉందని. ఫస్ట్ ఏంటి సేమియా ఇలా ఉంది అని దీని పేరు వచ్చేసి చుట్ట సేమియా ఏదో అంటారు. బ్లాగ్ తీసేటప్పుడు అయితే మా మమ్మీతో పిచ్చ కామెడీ ఉంటుంది గాయస్. మమ్మీ తిరిగాడు.
ఇంకా చెప్పాను అనుకి, నీ బర్త్డే వస్తుంది కారా ఆ రోజు అయితే.
Hey guys, hello, welcome back to channel RT lovers vlogs.
Hey guys, hello, welcome back to my channel RT lovers vlogs.
ఎలా ఉన్నారు గాయస్ అందరూ బాగున్నారా?
Vlogs
మేమైతే బాగానే ఉన్నాం అన్నమాట.
తీక చాలా రోజులు అయిపోతుంది కదా, ఇప్పటి నుంచి తీద్దామని ఫిక్స్ అయిపోయాం.
ఇంకా ఈరోజు అయితే
కింద ఒకసారి మీరు చూసుకోండి.
ఈడెవడో గాయస్ మా ఇల్లు అయితే వదలట్లేదు. అరే నువ్వెవర్రా అసలు? చూడండి కెమెరా దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాడు. మా అనుగాడు ఫ్రెండ్ అనుకుంటా వీడు, నాకు తెలీదు.
ఫ్రెండ్ అనుకుంటా కాదు, ఫ్రెండే.
లోపలికి వచ్చేస్తున్నాడు ఇంట్లోకి. ఇంకా మా నాయనమ్మ అయితే ఏం కొడుతుందిలేండి దాన్ని. కాలల్లో వచ్చేస్తున్నాడు నడుస్తుంటే వాడు. ఇంక ఈరోజు అయితే మాకు లాస్ట్ ఎగ్జామ్ అనమాట గాయస్,
కానీ చాలా ముద్దుగా ఉన్నాడు. ఈరోజు మాకు లాస్ట్ ఎగ్జామ్ అనమాట గాయస్.
ఫైనల్.
ఇంకా ఈరోజు అయిపోతే
ఇంకా ఈ లాస్ట్ ఎగ్జామ్ అయిపోతే హాలిడేస్ ఇచ్చేస్తారు.
నేను 9thకి వెళ్ళిపోతా, మా అక్క 10thకి వెళ్ళిపోతుంది.
ఇంకా ఇప్పుడు నా 9th అయిపోతే నేనైతే 10thకి పోతా గాయస్. అప్పుడే 10th అంటే ఎలానో ఉంది. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్.
హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగానే ఉన్నాను.
ఇంకా మాకు half day schools guys. Morning 7:30కి వెళ్తే ఆఫ్టర్నూన్.
ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పిల్లలకు జడ వేసాను, స్కూల్ టైం అవుతుందని అయితే. ఇప్పుడైతే బయట ఊడవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లేసాను, ముఖం చూడండి వాసి, నిద్రపోయి లేసాను కదా, ముఖం వాసి ఉంది. ఇంకా బ్రష్ చేసి
ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా గాయస్, రోజు పొద్దున్నే లెగవాల్సి వస్తుంది 6:30కి అలానే. ఇంకా ఈరోజు లాస్ట్ కదా, 12కి అయితే వస్తామన్నమాట మధ్యాహ్నం మేమైతే స్కూల్ నుంచి.
మా ఇంటి దగ్గర అయితే చిన్న కుక్క పిల్ల తిరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కావాలైతే దగ్గరలో ఉంటే కామెంట్ చేయండి. బతానా
మీరు పెంచుకుందో దాన్ని చూపించింది చూడండి మమ్మీ. గైస్ ఇంకా వీడైతే వీడియో తీసేదాకా కూడా ఆగట్లేదు, దగ్గర దగ్గరకు వస్తున్నాడు. వీడైతే అచ్చం మా అనుగల్లానే ఉన్నాడు అనమాట. చూడండి మొహం దగ్గర కూడా వైట్ కలర్
మనలు పెంచుకోవాలి అనుకుంటున్నారుగా వాళ్ళు అయితే ఇంకా మెసేజ్ చేయండి, మీ దగ్గరలో ఉంటే మీకు పంపిస్తాను.
చూడండి గాయస్. షేకండి దేరే, షేకండి దే. తోక చూడండి ఎలా ఊపుతున్నాడో. ఎటు వెళ్తే అటు వస్తున్నాడు గాయస్. చూడండి నేను ఎటు పోతే అటు వస్తున్నాడు. అరే జారే మారదాలుతారే బా.
మా పాప ఇంకా తొందర తొందరగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా స్కూల్ టైము 7:30 కల్లా వెళ్ళిపోవాలి. ఇక్కడే 7:30 అయిపోయింది. సైకిల్ ఉన్నా కూడా వేసుకొని వెళ్ళట్లేదు.
ఫ్రెండ్స్ Gems guys. Guys ఇంకా మేమైతే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాం అనమాట. చూడండి మా చెల్లి రెడీ అయిపోయింది. లాస్ట్ డే కదా, ఇంకా ఈరోజు చెప్పులు ఇంకా అలానే ఒక్క జడ వేసుకుంది. వీడైతే చూడండి గాయస్ కూర్చొని చూస్తున్నాడు. మా మమ్మీ బయట ఊడుస్తున్నారు. ఇంకా మేమైతే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే కలుస్తాం గాయస్. గాయస్ ఇంకా మేమైతే స్కూల్కి అయితే పోతున్నాం. బాయ్, మధ్యాహ్నం కలుద్దాం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. వీడు కూడా వస్తాడంట చూడండి స్కూల్కి. బాయ్.
పిల్లలు అయితే ఇంకా మా పిల్లల కోసం వచ్చారు. ఎవరి కోసం వచ్చారు మీరు?
మేమైతే పండు అక్కను ఐషు అక్క కోసం వచ్చాము ఆడుకోవడానికి.
హాయ్ ఫోజీ
రేపైతే మా స్కూల్ ఉంది, వీళ్ళకైతే స్కూల్ రేపు బంద్ అంట.
ఎందుకు బంద్?
హాలిడే సెలవులు రేపు. చెప్పులాలు
Holidays summer holidays అని మాకు స్కూల్ లేదు, బంద్.
Holidays, summer holidays బంద్. ఎలా ఉన్నారు పూస్తినికే?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాగున్నారా?
భోజనం చేసారా లేదా?
భోజనం చేశారా?
భోజనం చేశారా?
ఏమన్నారు?
ఏమన్నారు?
ఏమున్నారు?
కామెంట్ చేయండి.
Comment surprise.
Morning అయితే మేమైతే ఎగ్జామ్ రాసి అయితే వచ్చినాం అనమాట. ఎగ్జామ్ అయితే మస్తు రాసినాం నేను మా చెల్లి. ఇంకా 24th అయితే ప్రోగ్రెస్ ఇస్తారంట, స్కూల్కి వెళ్ళి తెచ్చుకోవాలి. నాకైతే స్కూల్ ఉంది గాయస్, మా చెల్లికి అయితే స్కూల్ లేదు. రేపటి నుంచి మా చెల్లికి హాలిడేస్. ఇంకా మేమైతే పండగ రోజు అయితే వీడియో పెట్టలేదు కదా గాయస్, రంజాన్ది. ఆ వీడియో అయితే ఫోన్ అయితే పగిలిందనమాట, డిస్ప్లే పోయింది. అందుకని చెప్పేసి అయితే వీడియోలు పోయాయి పెడదామంటే. ఈ మొబైల్లో అయితే కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, పండగ రోజు తీసిన వీడియోలు. ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా మా మమ్మీ అయితే చుట్టాల ఇంటికి అయితే వెళ్ళారు గాయస్. ఇంకా నేహ వాళ్ళైతే రాలేదన్నమాట, వాళ్ళైతే పడుకుంటున్నారు. ఇప్పుడే గీతిక లెగిసి వచ్చింది. గీతిక ఏమని చెప్పు, ఏం కూర?
పప్పు.
అన్నం తిన్నావా? ఎంత తిన్నావు? ఎంత తిన్నావు? మమ్మీ వచ్చిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
చలో.
చలో.
Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే టైం సాయంత్రం 5:15 అయింది ఫ్రెండ్స్ టైం. ఇప్పుడు నిద్రపోయి లేసాను. ఇంకా ఒకవైపు అయితే మా పాప ఇంకా అప్పడాలు ఫ్రై చేసింది, మధ్యాహ్నం పప్పు చేశాను. ఇంకా అన్నం ఆకలి వేస్తుందంట.
చూడండి ఎలా తింటుందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అప్పడాలు పప్పులు నంచుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో, అవునా కాదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెప్పాను కదా నేను, మా పాప అయితే వీడియోలో రాదంట, దిష్టి తగిలిద్దని చెప్తుంది. ఇంకా నేనైతే అప్పడం తింటున్నాను.
గాయస్ అన్నానికి డిక్స్ తగలేదు నాకు.
నాకు కూడా తగిలిద్దా కదా, నేను కూడా మనిషినే కదా. మా కొత్త వీడియోలు అయితే డిలీట్ అయిపోయాయి friends. Ramzan video, shopping video చేశాను కానీ ఆ వీడియో పండగ రోజు మా చిన్న పాప ఉంది కదా, పండగ రోజు ఫోన్ తీసుకొని నువ్వు తీసుకో వీడియో నేను తీసుకో అని ఆ రోజు గుంజుకుంటా ఉంటే సెల్ కింద పడింది. అయితే సెల్కి కాంబో పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఏపిచ్చాను, ఏపిస్తే ఇంకా మళ్ళీ కొత్తగా ఫోన్ కొన్నట్టుగా మళ్ళీ కొత్త కొత్త ఫోటోలు దిగితే వీడియో దిగుతూనే వచ్చిద్ది. ఇంకా ఫోటోలు వీడియోలు ఏం లేవు ఫ్రెండ్స్, డిలీట్ అయిపోయాయి. అదొక బాధ వేస్తుంది. పండగ రోజు వీడియో చూపిస్తా, షాపింగ్ వీడియో చూపిస్తా చెప్పాను కదా, షాపింగ్ వీడియో అయితే తీసాను, డిలీట్ అయిపోయింది. ఇంకా మీకు ఈ వీడియో షాపింగ్ వీడియో కావాలంటే మెసేజ్ పెడితే దాన్ని బట్టి నేను ఆ వీడియో చేస్తాను, లేకుంటే లేదు ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇంట్లో పప్పు వండాను చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి దోసకాయ పప్పు వండాను, టేస్ట్ అయితే బాగుంది.
ఇక్కడ వచ్చేసి అయితే మమ్మీ అయితే సేమియా చేస్తున్నారనమాట.
మా చిన్న పాపకైతే ఇంకా ఇందాక అప్పడాలు అన్నం తినింది కదా, ఇప్పుడైతే ఆకలేస్తుందంట, మళ్ళీ సేమ్యాలు చేస్తున్నాను ఫ్రెండ్స్.
అమ్మి క్యా అమ్మి?
ఏంది క్యామ్మి చెప్తున్నావేందని అంటుంది, ఆమె తినేది చెప్పకూడదంట ఫ్రెండ్స్.
हाँ तू भी खाती ना.
అన్నీ మరి మీరు షేర్ చేసుకోవాలి, నేను కూడా తింటాను, అందరు తింటారు.
గాయస్ మా అమ్మ కూడా ఇందాక అన్నం తిన్నది, అప్పడం తిన్నది గాయస్. ఇప్పుడు సేమియా కూడా తింటదంట.
అబ్బో నువ్వు చూసావా?
ఓకే గాయస్, అది వదిలేయండి. షీర్ కుర్మా వ్లాగ్ అయితే అడిగినారు కదా మీరైతే, నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా చేయాలో చూపిస్తాము. ప్రస్తుతానికైతే మమ్మీ సేమియా చేస్తున్నారు.
ఇంకా పండగ రోజు అయితే సరిగ్గా ఇంకా తినలేదు నేను, పిల్లలు అడుగుతున్నారని చేశాను ఫ్రెండ్స్. తినేటప్పుడు చూపిస్తాను చూడండి.
ఇంకా మమ్మీ అయితే ప్రేమతో మా చెల్లి కోసం అయితే షీర్ కుర్మా చేస్తున్నారని చెప్పేసి, సేమియా చేస్తున్నారని చెప్పేసి మా చెల్లి అయితే అంటలు తోముతుంది.
అంట్లు కడుగుతుంది,
చెల్లి వీడియోలోకి రాదంట, తీయొద్దంటుంది ఫేస్. ఇంక ఇక్కడ చూడండి తవ్వుతుంది. ఏమంటారు తెలుగులో సరిగ్గా రాదు.
అంట్లు కడుగుతుంది.
గిన్నెలు కడుగుతుంది.
గిన్నెలు కడుగుతుంది చూడండి.
ఇంకా ఖైంగా.
ఇంకా ప్రిపేర్ అయిపోయిందంట. మా మమ్మీ ఖాయింగే అంటే వీడేమో తోకూపుతున్నాడు. అసలు ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు? పోరా బయటికి పోరా, ఒడేయ్ పో బయటికి పో.
అరే అరే మామ, నువ్వు నా గుండెకాయ, నువ్వు నా గుండెకాయ
చూడండి
చిన్నదు.
ఆ తోక ఇరిగిపోయేలా ఉంది ఊపి ఊపి. ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ కడుగుతుంది కదా, మేమైతే లోపల ఎంజాయ్ చేస్తూ తింటాం గాయస్. ఇంకా మేమైతే మా అనుగాడికి అయితే సేమియా పెట్టాం గాయస్, ఎందుకంటే వాడికి రాత్రిపూట ఆయాసం వస్తుంది స్వీట్ ఎక్కువ తిని. మా అనుగాడు అయితే చూడండి గాయస్ సేమియా తినటానికి అయితే వచ్చేసాడు, కానీ అనుకి సేమియా పెట్టాము. చిన్న సేమియా నాకు
ఐషా ఐషా.
గాయస్. ఈ కుక్క గాయస్, ఈ కుక్క లోపలికి వచ్చింది. అమ్మి కాల్ చెయ్యి.
భాయ్ చెప్పాలి.
చెయ్ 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 చెయ్. అనుగాడైతే అందరినీ ఫ్రెండ్షిప్, అందరితో ఫ్రెండ్షిప్ ఉంటాడు. ఇగోండి, అలా ఇంట్లోకి వచ్చేస్తాడు అందరితో ఫ్రెండ్షిప్ ఉంటే. అను, उसे कहीं का देता है बेटे घर में को? अच्छा, उसे उसे घर में का देता, तू बाहर को चल जा, उसे पाल लेते हमें। ఓకే. అరే ఏంట్రా అసలు, ఏంట్రా ఈ దారుణం? ఇంట్లోకి వచ్చేస్తున్నావు, బయటికి పోరా. ఛీ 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 ఛీ. పోతాడు. డోర్లో నుంచి పోయినట్టే యాక్టింగ్ చేస్తాడు, మళ్ళీ డోర్ తన్నుకొని వచ్చేస్తాడు. డోర్ పెట్టేద్దాం, మళ్ళీ మా నాయనమ్మ చూస్తే అరిసిద్ది.
మా అక్క పని తిన్నట్టు తినాలి కాబట్టి డిస్టర్బ్ చేయకుండా డోర్ పెట్టింది గాయస్.
ఓకే, అను అయితే సేమే తినదు కదా, అనుకైతే మా మమ్మీ అయితే డ్రై ఫ్రూట్స్ అంటే కాజు బాదం ఇచ్చింది అనమాట తినటానికి. అను అయితే పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నాడు, చేశాడు కూడా, పైకి ఎక్కేసాడు అనుగాడు.
2 రోజులు బట్టలు అయితే కడిగాను ఫ్రెండ్స్. 2 రోజులు బట్టలు అవి మడత వేయాలి.
చూడండి పక్కకున్నాయి, అవి మడత వేయాలి. అను క్యా హోనా తెరకు బోల్, క్యా హోనా మేకు బోల్, చేచు బోల్, చేచు దాల్ది.
ఏయ్
క్యా హోనా చిన్ని, క్యా హోనా? గాయస్, మా అనుగాడి బెల్ట్ పోగొట్టుకున్నాడు కదా, నేనైతే మా అను కోసం బెల్ట్ కుట్టాను. ఇదైతే చైన్ పెట్టడానికి, వీళ్ళేమో చైన్ పెట్టడానికి ఉంచితే దీనికి పెట్టకుండా దానికి పెడుతున్నాడు.
అబ్బో అబ్బో
అనుమా చిమియా ఖాతి, అనుకి సేమియా లేదు. ఇంకా చూడండి అనుగాడు వెయిటింగ్, మమ్మీ సేమియా వేసిద్దేమోనని.
छोटा फोटो ला मुर्दार मरे।
ఇదేంది ఇది?
గాయస్, నేను పని చేస్తే చూడండి చెమట ఇట్లా కారిపోతుంది.
చెమటలా నీళ్ళ? అను చూడండి బట్టలు దూడాడు. మా అనుగాడి కోసం కొంచెమే వాడికి, మళ్ళీ ఏడుస్తాడు పెట్టలేదని.
नहीं
గరం.
తినట్లేదు వేడిగా ఉందని. ఫస్ట్ మూకలు చెప్పు, నోరు జడిపేస్తున్నాడు చూడండి వేడిగా ఉందని.
आगे ये फोटो खींचे
అనమ్మా. ఇంకా మా మమ్మీ అయితే సేమియాని ఏమంటారుగా ఆస్వాదిస్తూ తింటున్నారు.
ఆస్వాదిస్తా.
టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. పాపం మీకు రాదు కదా ఎలా చేసుకోవాలో.
నీకు తెలుసా రాదని?
వీడియో అడుగుతున్నారు, కంపల్సరీగా పెడతాను ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చేతిలో వేస్తే తింటాడంట వేడిగా ఉందని.
అబ్బా
పాపం ఊది పెడుతుంది మా చెల్లివాడికి.
నై జలే జలే
అమ్మో చిన్న అచ్చా ఖాతీ హేనా సేమియా.
ये खाओ ना भाई, नहीं चलता।
ఓకే, ఇంకా ఇది నాది. మీరు అనుకోవచ్చు ఏంటి సేమియా ఇలా ఉంది అని. దీని పేరు వచ్చేసి చుట్ట సేమియా ఏదో అంటారు. నెయ్యి చూడండి పైన ఎలా ఉందో సైడ్స్కి.
చుట్టసేమో
చుట్ట సేమియా గాయస్ ఇది, అందుకని ఇలా సన్నగా ఉందన్నమాట. మస్తు ఉంటుంది చుట్ట సేమియా టేస్ట్ అయితే.
तो हम नाक
కోదాడలో అమ్ముతారనమాట చుట్ట సేమియా.
My హాతం కనదేరి ఉంది.
ఈ చుట్ట సేమియా అయితే కోదాడలో అమ్ముతారు గాయస్, బయట షాపులో కూడా అమ్ముతారేమో మాకు తెలియదు. మేమైతే ఎప్పుడు కోదాడ నుంచి తెచ్చుకుంటాం ఈ చుట్ట సేమియా. ఇంకా నార్మల్ సేమియా కన్నా ఈ చుట్ట సేమియానే ఎక్కువ ఇష్టం నాకైతే. ఓకే గాయస్, నేను కూడా సేమియా తింటా ఇప్పుడు. మమ్మీ సేమియా తింటే
మా అక్క ఓర్పుతో ఉంది మీకోసం. డిస్టర్బ్ చేయకుండా.
ఇప్పుడే పడుకోలేక గాయస్, జుట్టు చూడండి మొత్తం చిరు చిరు ఉంది, జడేపించుకోవాలి.
సేమియా తిన్న తర్వాత జడ వేసి బట్టలు మడత వేసుకోవాలి.
మా మమ్మీ వేసిద్ది గాయస్ జడ నాకు, నేను వేసుకోను.
ఇంకా చిన్న పాప అయితే స్టైల్ కదా, ఇంకా ఆమె జడ ఆమె వేసుకుంటాను, నేను వేసి ఇష్టం ఉండదు.
అమ్మ సేమియా షూ వేడిగా ఉంది గాయస్.
మా ఇంటి దగ్గర వాళ్ళకి పండగ రోజు అయితే అందరినీ పంపించాను.
పంపిస్తాను.
పంపించాను ఏంటి
మమ్మీ ఏం చెప్పిందో మీరు సరిగ్గా విన్నారా? అయితే కామెంట్ చేయండి.
పండగ రోజు అయితే సేమ్యాలు మా ఇంటి దగ్గర వాళ్ళకి అందరినీ పంపించానని చెప్పాను.
అందరినీ పంపించాను అని చెప్పకూడదు మమ్మీ, మా ఇంటి దగ్గర వాళ్ళకి సేమ్యాలు ఇచ్చాను పండగ రోజు అని చెప్పాలి. పంపించాను
గాయస్ మేము
పెద్ద పెద్ద బాక్సుల్లో పంపించాను ఫ్రెండ్స్. వాళ్ళైతే ఇంకా హిందూస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఒక్క చిన్న గవ్వ కూడా ఇయ్యరు వాళ్ళు.
చెప్తాను సరే.
ఒక లడ్డు అన్న ఇవ్వచ్చుగా, లడ్డు 5 రూపాయలు అయింది అనుకుంటా, ఇయ్యరు వాళ్ళు. వాళ్ళు ఇచ్చినా ఇయ్యకపోయినా మేము చేసే పని మేము చెయ్యాలి కదండి. అయితే ఇంకా పండగ రోజు పంచాను.
గాయస్ మేము యూట్యూబర్స్ ఏమోలే కానీ మా మమ్మీ వీడియో తీసేటప్పుడు మాకైతే
మాకైతే మా మమ్మీ మా బ్లాగ్ తీసేటప్పుడు అయితే మా మమ్మీతో పిచ్చ కామెడీ ఉంటుంది గాయస్. మా మమ్మీ మాట్లాడే మాటలకి వీడియో తీస్తుంటే స్టార్టింగ్ 3-4 వీడియోస్ అయితే కట్ చేయాల్సి వచ్చింది. మమ్మీ మాట్లాడే మాటలకి తెలుగు మాట్లాడటం రాక ఎట్ట మాట్లాడిద్దో మాకే అర్థం కాదు. ఏంది తను ఏం.
అంతే.
ఫ్రెండ్స్ అనుకి నువ్వు హాయ్ బోల్ నువ్వు नहीं बोलते शन्ने तुम्हें पपीज करो मम्मा को, पपीज करो मम्मा को, पपीज पपीज पपी नहीं करते मम्मा को, पपी करो शन्ने, मम्मा को पपीज करो, पपीज पपीज करो सोने, पपी तो नहीं करते, पपी नहीं करते मम्मा को, पपी नहीं करते तुम्हें. మీకు ఎలా టైం పాస్ అయిపోయింది అనుకుంటారు కదా, మా షన్నగాడు నానమ్మ ఉన్నాడు, అన్నమ్మతోనే ఆట సరిపోయింది. ఇంట్లో పని చేసుకుంటాను, అన్నమ్మతో ఆడిపించుకుంటాను, ఇంకా బయట వెళ్ళే పని లేదు ఫ్రెండ్స్ నాకు, ఇంట్లోనే ఉంటాను. చూడండి నా కొడుకు ఎంత పెద్దగా ఎదిగుండు. అబ్బో
గాయస్ మీకు ఒక విషయం చెప్పనా, మాను బర్త్డే అయితే వస్తుంది May 14th Manu birthday guys.
బుజ్జనకొడు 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 బుజ్జనకొడు
అందరు విష్ చేయండి May 14th మానుగాడిని.
సేమ్ ఒక
కేక్ కట్ చేస్తాడు మానుగాడు, కేక్ కట్ చేస్తాడు, కేక్ కట్ కట్టి నీచని
నానమ్మ కేక్ కట్ కర్తే సన్న కర్తే కర్తే మమ్మ మమ్మ కేక్ కటింగ్.
ఇంకా మస్తు గ్రాండ్ గా చేద్దాం ఉన్న దాంట్లో అనుగాడి బర్త్డే.
ఫ్రెండ్స్ పండగ రోజు అయితే వీడికి డ్రెస్ తెస్తా అని చెప్పాను. అయితే మా చుట్టాల్లోనే హెల్త్ బాగాలేదని అయితే నేను ఇంకా అటు తిరగటమే సరిపోయింది, షాపింగ్ చేయలేదు ఇంకా అను కోసం అయితే.
వెయిట్ ఆదింగ్ ఖడ్
ఇంకా పండగ రోజు అయితే అనుకు కొత్త డ్రెస్ వేయలేదు, బెల్ట్ వేయలేదని అయితే అను అలిగి ఒకటే ఏడుస్తూ ఉన్నాడు మా పిల్లలు తిరుగుతూ ఉంటే.
చెప్తున్నా కూడా చూడండి అటు తిరిగాడు.
అయితే ఇంకా చెప్పాను అనుకి, నీ బర్త్డే వస్తుంది కారా, ఆ రోజు అయితే ఇంకా నీకు కంపల్సరీగా నీకు ఇప్పిస్తాను, బెల్టును డ్రెస్ ఇప్పిస్తాను రా, కేక్ కూడా ఇప్పిస్తాను, ఆ రోజు పుట్టినరోజు చేసుకుందు అంటే దాని తర్వాత ఇంకా అర్థం చేసుకున్నాడు.
ఇప్పిస్తాను అని చెప్పింది మమ్మీ. చూడండి మా అన్న కూడా
మనుషుల కన్నా కుక్కలే నయం ఫ్రెండ్స్, వాళ్ళు విశ్వాసంగా ఉంటుంది. తిన్నా కూడా తినక పెట్టినా కూడా పెట్టకపోయినా కూడా కుక్కలు విశ్వాసంగా ఉంటాయి. అదే మనుషుల కన్నా కుక్కల్ని జంతువులని ప్రేమించండి ఫ్రెండ్స్.
నిజాయితీ, ట్రూ లవ్ యానిమల్స్.
అదే మనుషులు అనుకోండి ఇలా తిని ఇంకా అరిగిపోయిన తర్వాత ఇంకా నువ్వెవరో నేనెవరో మాట్లాడతారు. అదే జంతువులు అయితే ఒక్క పూట అన్నం పెడితే వాళ్ళు సచ్చేదాకా మమ్మల్ని వదిలిపెట్టరు, అంత ప్రేమగా ఉంటారు వాళ్ళు.
చిన్ని. ఓకే గాయ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe to RT lovers vlogs.
నా కొడుకంటే ఇష్టం నాకు.
Next వీడియోలో కలుద్దాము.
Bye bye bye
Bye, take care. Chinni bye బోల్.
bye బోలో చంద్ర.
చిన్ని bye.
Bye bye bye.